ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరకాండ సప్తాహ పారాయణలో భాగంగా ఐదవ రోజు పారాయణ క్రమాన్ని చూద్దాం. ఐదవ రోజు నలభైవ సర్గ నుండి నలభై ఎనిమిదవ సర్గ వరకు పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. sita మారుతితో రామలక్ష్మణ సుగ్రీవాదులగుని వానరసేనతో వేగరమ్మని అశ్రులు నిండిన నేత్రములతో గద్గదమైన కంఠస్వరముతో జానకి పలికి అతి దుఃఖముతో పోయిరమ్మని హనుమంతునితో. అంతట మారుతి కాయము పెంచే ఉత్తర దిశగా కుప్పించి ఎగసే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతి అశోకవనమును పాడు చేయుట. sita జాడగని మరలిన చాలదు, చేయవలసినది ఇంకను కలదు. కల్పించుకొని కలహము పెంచెద, అసురవీరుల పరిశీలించెద, రాక్షస బలముల శక్తి గ్రహించెద, సుగ్రీవాదులకు విన్నవించెదా అని హనుమంతుడు యోచన చేయుచు తోరణ స్తంభము పైన నిల్చెను. సామదాన భేదోపాయములు దానవుల ఎడ నిరుపయోగములు, దండోపాయమే తగిన సాధనము ప్రారంభించెద బలప్రయోగము. రావణుడాదిగా అసురులందరూ రామదూత మహిమ ఇక జూచెదరు అని హనుమంతుడు యోచన చేయుచు తోరణ స్తంభము పైన నిల్చెను. తరువుల బెరికి శాఖల విరిచి తీవల ద్రించి పువ్వుల ద్రుంచి పుష్పకుంజముల మట్టము చేసి గిరిశిఖరముల బ్రద్దలు చేసి సోపానములు ముక్కలు చేసి నడబావుల కూలగద్రోసి సుందరమైన అశోకవనమును చిందరవందర చేసే మారుతి.
పద్మాకరముల పాడునరించి జలాశయములు గుట్టలు త్రెంచి ఫలవృక్షములు నేలను గూల్చి ఉద్యానముల రూపును మాపి ప్రాకారములు బ్రద్దలు చేసి ద్వారబంధములు ధ్వంసము చేసి సుందరమైన అశోకవనమును చిందరవందర చేసె మారుతి. మృగసమూహములు భీతిల్లినవై తత్తరపాటుగా పరుగులు తీయగా పక్షుల గుంపులు చెల్లాచెదురై దీనారోముల ఎగిరిపోవగా సీతయున్న శింసుపాతరు వినా వనమంతయు వినాశము కాగా సుందరమైన అశోకవనమును చిందరవందర చేసె మారుతి. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతి అసురులతో యుద్ధము చేయుట. వనమున రేగిన ధ్వనులకు అదిరి లంకావాసులు నిద్రలేచిరి. కావలియున్న రాక్షస వనితలు రావణు జేరి విన్నవించిరి. దశకంఠుడు మహోగ్రుడై పల్కే వానరుని బట్టి దండింపుడని. ఎనుబది వేల కింకర వీరులు హనుమంతునిపై దాడి వెడలిరి. శూలపట్టసాది ఆయుధధారులు రకరకములగు కవచధారులు వేగవంతులు రణశూరులు ముద్గరపాణులు ధనుర్ధారులు మహాదంష్ట్రులు మహాబలులు మహోదరులు ఘోరరూపులు ఎనుబది వేల కింకర వీరులు హనుమంతునిపై దాడి వెడలిరి. మిడుతల దండు అగ్నిబడునటులే అసురుల దొండు కపీసునిపై పడే. సింహనాదమును మారుతి చేసే వాలము బెంచి భూమిపై మోదే. దిక్కులు అదరే మృగములు బెదరే పక్షులు చెదరి నేలపై పడే. ప్రళయరూపుడై మారుతి ఎగిసెను తోరణ స్తంభము పైన నిల్చెను. కేసరీసుతుడు కాయము బెంచెను చేతి కమరిన దండము బూనెను. భీమరూపుడై విజృంభించెను కింకరులను మర్దించి వధించెను. చావగ మిగిలిన అసురులు కొందరు రావణు జేరగ పారిపోయిరి. మారుతి ఇంకను పోరు పెంచగను తోరణ స్తంభము పైన నిల్చెను. ఎనుబది వేల కింకర వీరుల ఒక్క వానరుడు హతము చేసెను. ఈ వృత్తాంతము వినిన రావణుడు నిప్పుల గ్రక్కుచు గర్జన చేసెను. జంబుమాలిని తగిన బలముగొని ఆ వానరుని దండింపబొమ్మనెను. జంబుమాలి ప్రహస్తుని సుతుడు హనుమంతునిపై దాడి వెడలెను. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతితో జంబుమాలి యుద్ధము. జంబుమాలి మహాబలవంతుడు దొడ్డ కవచము ధరించినాడు, రక్తాంబరములు దాల్చినాడు, మణిభూషణములు ధరించినాడు, ఖరములు లాగెడు అరదము పైన రణరంగమునకు ఏతెంచినాడు. అదిగని మారుతి గర్జన చేయుచు తోరణ స్తంభము పైన నిల్చెను. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
జంబుమాలి తన వాడి శరములను కపీసునిపై ప్రయోగించెను. శిరమును ముఖమును బాహువక్షమును రక్తము చిందగ గాయపరచెను. రక్తసిక్తమై మారుతి ముఖము భానుకిరణ విద్ధాబ్జమై దోచే. హరికిశోరుడు గర్జన చేయుచు తోరణ స్తంభము పైన ఎగసెను. వజ్రకాయుడు మారుతి విసిరెను భీకరమైన పెద్ద బండను. జంబుమాలి ఆ వచ్చెడు బండను పది శరములచే పొడి పొడి చేసెను. క్రోధావేశమున అనిలాత్మజుడు సాల వృక్షమును పెరికి విసిరెను. జంబుమాలి ఆ వచ్చెడు తరువును పది శరములచే తునకలు చేసెను. రథగజతురగ పదాతి దళములు రణరంగమున కూలిపోయెను. జంబుమాలి తన వాడి బాణముల పవన కుమారుని బహుపీడించెను. అంతట మారుతి పరిఘతో మోది అంతము చేసెను జంబుమాలిని. మారుతి ఇంకను పోరు పెంచగను తోరణ స్తంభము పైన నిల్చెను. జంబుమాలిని సర్వసైన్యమును ఒక్క వానరుడు ఉక్కడగించెను. ఈ వృత్తాంతము వినిన రావణుడు నిప్పులు గ్రక్కుచు ఆజ్ఞాపించెను. మంత్రికుమారుల తగిన బలముగొని ఆ వానరుని దండింపబొమ్మనెను. మంత్రికుమారులు ఏడ్గురు చేరి హనుమంతునిపై దాడి వెడలిరి. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మారుతితో మంత్రికుమారుల యుద్ధము. మంత్రికుమారులు తేజోవంతులు, అస్త్రశస్త్ర విద్యా విశారదులు, ఉరుములు బోలిన శబ్దములగయగ చతురంగ బలాలు సాగిరాగా, ధ్వజములగయగా వాయువేగముగా రథములపై రవికాంతులు చిమ్మగా మంత్రికుమారులు ఏడ్గురు చేరి హనుమంతునిపై దాడి వెడలిరి. పదములతో మర్దించి కొందరిని, ఉరముతో కుమ్మి మరికొందరిని, పిడికిలి బిగించి పొడిచి కొందరిని, గోళ్లతో చీల్చి మరికొందరిని, వరుసగా ఏడ్గురు మంత్రిసుతులను పవనకుమారుడు యమపురి కంపెను. మారుతి ఇంకను పోరు పెంచగను తోరణ స్తంభము పైన నిల్చెను. మంత్రిసుతులను సర్వసైన్యమును మారుతి త్రుటిలో సంహరించెను. ఎటు చూచినను మృతదేహములు, ఎటుపోయినను రక్తపుటేరులు. ఈ వృత్తాంతము వినిన రావణుడు కొంత తడవు యోచించి పల్కెను. సేనాపతులను తగిన బలముగొని ఆ వానరుని దండింపబొమ్మనెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మారుతితో సేనాపతుల యుద్ధము. విరూపాక్ష యూపాక్షులు దుర్ధర ప్రఘస భాస కన్నులు, మహావీరులు వేగవంతులు శత్రుభయంకర మహాయోధులు, రథగజతురగ పదాతి దళములతో మారణాయుధాల బలగర్వముతో సేనాపతులు ఐదుగురు చేరి హనుమంతునిపై దాడి వెడలిరి.
దుర్ధరుండైదు శరములు వేసి మారుతి శిరమును గాయము చేసే. సింహనాదమును మారుతి చేసే కాయము బెంచి గగనానికెగసే. దుర్ధరుండు మరి శతశరములచే కపికుంజరుని కడుపీడించే. మెరుపువోలె మెరసి మారుతి దుమికి పిడుగువోలె పడి అసురుని గూల్చే. దుర్ధరుండటులు కూలుటగాంచి విరూపాక్ష యూపాక్షులు అలిగి గదలబూని హరీసుని దాకగ మారుతి వారిని చావమోదగా. రక్తము గ్రక్కుచు అసుర వీరులు నేలపై బడి అసువులు వీడిరి. మారుతి ఇంకను పోరు పెంచగను తోరణ స్తంభము పైన నిల్చెను. మిగిలిన ప్రఘస భాసకర్ణులు శూలపట్ట సాది ఆయుధధారులు హనుమంతునిపై తెగబడి పోరిరి, అతి భీకరముగా గాయపరిచిరి. నెత్తుట దడిసిన అనిలాత్మజుడు బాలార్కుని వలె భాసిల్లినాడు. గిరిశృంగమును పెకల్చినాడు, అసురవీరుల మర్దించినాడు. సేనాపతులను సర్వసైన్యమును పవనకుమారుడు నిర్మూలించెను. ఈ వృత్తాంతము వినిన రావణుడు నిశ్చేష్టితుడై పరివీక్షించెను. తండ్రి చూపులు తనపై సోకగా అక్షకుమారుడు దిటవగ నిలువగా రావణుండు పల్కె కుమారునిగని ఆవానరుని దండింపబొమ్మని. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మారుతితో అక్షకుమారుని యుద్ధము. స్వర్ణఘటితమౌ ధ్వజము గలది, రత్నఖచిత గవాక్షములున్నది, అష్టాశ్వములతో కూడియున్నది, ఆకాశమున ఎగిరిపోగలది, సూర్యుని బోలిన కాంతులు గలది, మనోహరముగా మెరయుచున్నది. అక్షకుమారుని తపఃఫలమది, అమూల్యమైన దివ్యరథమది. అక్షకుమారుడు నవయౌవనుడు, వేగవంతుడు, తేజోవంతుడు, దివ్యాస్త్రములను పొందినవాడు, మణిమయ స్వర్ణ కిరీట శోభితుడు, కాలాగ్నివోలె ప్రజ్వరిల్లెడు రణధీరుడు, మహావీరుడు. అక్షకుమారుడా దివ్యరథముపై దాడి వెడలెను హనుమంతునిపై. చతురంగ బలాలు కదలిరాగ భూమి ఆకాశములు మారుమ్రోగ అక్షకుమారుడు ఏతించినాడు, ఆంజనేయుని పరికించినాడు, ఆశ్చర్యముగా గమనించినాడు, బలాబలములు యోచించినాడు. మంచు తొలగిన బాలార్కుని వలె రణరంగమున చెలరేగినాడు. మూడు శరములతో మారుతి శిరమును, పది శరములతో మారుతి ఉరమును అక్షకుమారుడు బలముగ నాటెను, రక్తము చిందగ గాయపరచెను. ఉదయ భాస్కర సమాన తేజమున మారుతి ఎగసె గగన మార్గమున. ఇరువురి నడుమ భీకరమైన పోరు చెలరేగే ఆకాశమున. అతి నేర్పుతోడ రణము సల్పెడు అక్షకుమారుని మారుతి దయగొని. బాలుని చంపగ చేతులు రావని వేచి చూచెను నిగ్రహించుకొని. అక్షకుమారుడు అంతకంతకు అగ్నిహోత్రుడై రణమున రేగే. ఇరువురి నడుమ భీకరమైన పోరు చెలరేగే ఆకాశమున.
అగ్నికణమని జాలి కూడదని రగులక మునిపే ఆర్పుట మేలని సింహనాదమును మారుతి చేసే అరచేత చరచి హయముల జంపే రథమును బట్టి విరిచివేసే అక్షుని దృంచి విసరివేసే అక్షుని మొండెము అతి ఘోరముగా నేలపై బడే రక్తపు ముద్దగా. అక్షకుమారుని మరణ వార్త విని లంకేశ్వరుడు కడు దుఃఖించెను. మెల్లగ తేరి క్రోధము బూని తన కుమారుని ఇంద్రజిత్తుగని ఆవానరుడు సామాన్యుడుగాడని వానిని వేగబంధించి తెమ్మని రావణాసురుడు ఇంద్రజిత్తును హనుమంతునిపై దాడి పంపెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతితో ఇంద్రజిత్తు యుద్ధము. ఎనుబది వేల కింకర వీరుల అవలీలగదును మాడినవాడు, జంబుమాలిని కూల్చినవాడు, మంత్రిసుతుల హతమార్చినవాడు, ఆవానరుడు సామాన్యుడుగాడని వానిని వేగబంధించి తెమ్మని రావణాసురుడు ఇంద్రజిత్తును హనుమంతునిపై దాడి పంపెను. సేనాపతులను చంపినవాడు, అక్షకుమారుని దృంచినవాడు, వాయువు కంటెను వేగవంతుడు, అగ్ని కంటెను తేజోవంతుడు, ఇందరినొకడే నిరాయుధుడై కూల్చినవాడు సామాన్యుడుగాడని రావణాసురుడు ఇంద్రజిత్తును హనుమంతునిపై దాడి పంపెను. ఓ కుమారా మహావీరా, ఇంద్రాదుల అడలించిన సూరా, బ్రహ్మదేవుని వరమున నీవు దివ్యాస్త్రములను పొందినాడవు. భూమ్యాకాశముల రణము చేయగా సాటిలేని మేటి యోధుడవీవని రావణాసురుడు ఇంద్రజిత్తును హనుమంతునిపై దాడి పంపెను. ఇంద్రజిత్తు దశకంఠు కుమారుడు, తండ్రిని బోలిన ప్రతిభావంతుడు, తపోధనుడు, ధనుర్ధరుడు, అస్త్రశస్త్ర విద్యా విశారదుడు. తండ్రికి తాను ప్రదక్షిణ చేసి భక్తితో మ్రొక్కి దీవెనలంది చతురంగ బల సమేతుడై వెడలే పర్వములందు పొంగేటి కడలివలే. ఇంద్రజిత్తు విశాల నేత్రుడు, సుందరుడు, సురేంద్ర సమానుడు, రత్నఖచిత కిరీట శోభితుడు, మణిమయ భూషణ మండిత గాత్రుడు, శరగతి పోగల నాలుగు సింహముల పూంచిన కాంచన స్యందన మందున చతురంగ బల సమేతుడై వెడలే పర్వములందు పొంగేటి కడలివలే. నాగయక్ష ఋష్యాదులు నింగిని రణము చూడ వేడుకతో చేరగా రథగజతురగ పదాతి దళముల రణగుణధ్వనులు దిక్కులు నిండగా మేఘనాథుడు నారి సారింప భూతములెదిరి పరుగిడసాగా చతురంగ బల సమేతుడై వెడలే పర్వములందు పొంగేటి కడలివలే. నానా విధముల వాడి శరముల ఇంద్రజిత్తు రోషాన వేయగా వాయునందనుడు గగనానికెగసి నేర్పుగ శరములు గురి తప్పుకొనగా ఇరువురి నడుమ పోరు చెలరేగి భూమి ఆకాశముల కడు భీకరముగా దేవగణంబుల సంగ్రామముగని తహతహలాడిరి ఏమగునోయని.
కపికుంజరుడు భయంకరముగా కాయము పెంచి సమరము చేయగా ఈ వానరుడు సామాన్యుడు కాడని మహిమోపేతుడు కామరూపుడని ఇంద్రజిత్తు బహుయోచన చేసి బ్రహ్మాస్త్రమును ప్రయోగము చేసే. దేవగణంబులు సంగ్రామముగని తహతహలాడిరి ఏమగునోయని. బ్రహ్మాస్త్రము చే బంధింపబడి పవనకుమారుడు నేలపై పడే. వనజభవుడు తన కోసగిన వరము స్మరించుకొని ప్రార్థన చేసే. వాయుబ్రహ్మ ఇంద్రాది దేవతల కాపాడుమని ధ్యానము చేసే. దేవగణంబులు సంగ్రామముగని తహతహలాడిరి ఏమగునోయని. కట్టుబడియున్న వానరోత్తముని అసురులు తలచిరి తమకు లొంగెనని. త్వర త్వరగా దానవులు దరిచేరి నారచీరలతో బిగిబంధించిరి. బ్రహ్మవరమున బ్రహ్మాస్త్ర బంధము క్షణకాలములో తొలగిపోయెను. మారుతి మాత్రము నారచీరలకే కట్టుబడినట్ల కదలకయుండే. వానరోత్తముని దూషణలాడుచు రావణు కడకు ఈడ్చుకుబోవగా రక్తనేత్రముల నిప్పుల రాల్చుచు లంకేశుడు గర్జించి పలుకగా కపిని జంపి విందారగించుడని పలువురు చేరి ప్రేలుచుండగా సభికులందరూ కేకలు వేయగా మారుతి నిలిచె కడు నిబ్బరముగా. మంత్రులు మారుతితో: ఎవడవు నీవు, ఎవని వాడవు, ఎవని పంపున ఏ తెంచినావు, ఎవరి ప్రాపున చేరినాడవు, ఎందులకిటుల చేసినాడవు, విషయములన్నీ వివరింపుమని నిజము బల్కుచో బ్రతికిపోదువని దశకంఠునిచే నియమింపబడి మారుతి నడుగిరి మంత్రులు గూడి. మారుతి మంత్రులతో: వానరరాజు సుగ్రీవుని మంత్రిని నన్ను బిలుతురు హనుమంతుడని, రాముని దూతగా ఇటు వచ్చితిని, సుగ్రీవునా నైటు చేసితిని, సీతామాత జాడదలిసితిని, మిము బల్కరించి బోతలిచితిని అని మారు పల్కే మారుతి దిటవుగా మంత్రి పుంగవుల మతుల చెలింపగా మంత్రి పుంగవుల మతులు చెలింపగా. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. ఐదవ రోజు పారాయణం సంపూర్ణం. సీతక్షేమమును శుభవార్త విని మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా, నలుగురు భక్తితో ఆలపించగా, సీతారామ హనుమానుల సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవి కోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురుచరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. మంగళహారతి గును హనుమంత సీతారామ లక్ష్మణ సమేత, నా అంతరాత్మ నిలుమో అనంత, నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. జై వీర hanuman.